కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేస్తుంటే బీఆర్ఎస్ నేతలకు మింగుడు పడక రుణమాఫీపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు బీఆర్ఎస్ నేతలపై మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజ్జన్న ముఖ్య అతిథిగా హాజరై నూట నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ముప్పై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల విలువగల చెక్కులను అందజేశారు. అక్కడే పదిహేడు మంది లబ్ధిదారులకు పదిహేడు లక్షల రూపాయల కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వన మహోత్సవంలో భాగంగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా విజ్జన్న మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నామన్నారు. ఇప్పటికే రైతులకు లక్ష యాభై వేల వరకు ఉన్న రుణాలను మాఫీ చేశామని, ఆగస్టు పదిహేనున రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నామని చెప్పారు. రైతు రుణమాఫీ చూసి ప్రతిపక్ష నేతలు జీర్ణించుకోలేకపోతున్నాయని, రుణమాఫీపై తప్పుడు ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుతున్నారని దుయ్యబట్టారు.
వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులకు రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ నెల నుండి మరి ఇప్పటి వరకు లక్షన్నర వరకు రైతులకు రుణమాఫీ చేసి రేపు కాక ఎల్లుండి ఇవాళ పదమూడవ తారీఖు మిగతా కానులు ఎవరైతే ఉన్నారో రెండు లక్షలకు సంబంధించి ఒక ఇంట్లో భార్య భర్తలు ఉండి ఇద్దరికి లక్షన్నర దాటినా ఇంకా ముగ్గురు ఒకటే కాలు కింద ఒకటే కుటుంబం ఉండి రెండు లక్షలు దాటినా వాళ్ళందరికీ కూడా పదిహేనవ తారీఖు సాయంత్రం లోపు రైతు రుణమాఫీ జరగబోతా ఉంది. మరి రైతు రుణమాఫీ అనేది ఒక చరిత్ర. దానికి ఏమేమి కావాలని చెప్పి సర్వే రిపోర్ట్ వచ్చినాక పత్తిపాక రిజర్వ్ గారు వచ్చే బడ్జెట్ లో ఫుల్ సెట్ గా ప్రభుత్వం పెట్టబోతా ఉంది. చంద్రబాబు గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ పత్తిపాక రిజర్వ్ కట్టాలి. మన ప్రాంతానికి ఏదైతే చివరి ఆయకట్టు శ్రీరాంపూర్ కానీ, ఓదెల కానీ, పెద్దపల్లి చివరి ప్రాంతం కానీ, అదేవిధంగా మంత్రి చివరి ప్రాంతం కానీ, రామగుండం చివరి ప్రాంతం కానీ, చెప్పిన అన్ని ఆలయ నియోజకవర్గాలకు సంబంధించి ఆయకట్టు స్థిరీకరణకు ఇబ్బంది ఉండదనే ఆలోచనతోనే మన పెద్దలందరూ ఉన్నారు. తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ.